మరి మమ్మల్ని ఎంతగానో వాక్యంలో నడిపించడానికి ప్రోత్సహిస్తూ మరి ప్రతి కార్యక్రమంలో సలహాలు సూచనలు మాకు అందిస్తూ దేవుని పనిలో సహకారంగా ఉంటున్నటువంటి దైవ సేవకులు మా సహోదరులు రత్నాకర్ గారు మా మధ్య ఉండడం చాలా అదృష్టం. వారు మొదటి వర్తమానాన్ని మనకు అందించబోచున్నగా చప్పట్లు కొట్టి ఆహ్వానం పలుకుదాం. అదేవిధంగా సహోదరులు నోవా గారు, మరి అదేవిధంగా చెంగల్ డేవిడ్ పాస్టర్ గారు కూడా వేదిక మీదకి రావాలని మనవి చేస్తున్నాను. ఇంకా సేవకులైనటువంటి వారందరూ కూడా ముందుకు రావాలని మనవి చేస్తున్నాను.
ప్రభువును మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ధరణిపై దైవ కుటుంబము అను మహాసభలకు విచ్చేసిన విశేష జనావాహినికి, ఈ జనావాహినికి ముందుండి వెనకుండి ప్రోత్సహిస్తూ సేవ చేస్తూ ఎంతో బిజీగా ఉన్నప్పటికీ వేదిక మీద కూర్చున్న ప్రతి దైవ సేవకులకి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, వందనాలు. అలాగే ఈ అద్భుతమైన టైటిల్తో సభలను నిర్వహించాలనే ఆలోచన దైవజనులు రాజ్ కుమార్ గారికి రావటం అదృష్ట భాగ్యం. ఫోన్ ఏనాయన టైం చెప్పాలి. అదృష్ట భాగ్యం. తను సంఘ కాపరిగా కొనసాగుతూ ప్రతి ఏటా కుటుంబ క్షేమం కోసం, కుటుంబాలు కట్టబోట కోసం వివిధ అంశాలతో దుబ్బాక ప్రాంతంలో సభలు నిర్వహించేవారు. సంసారం ఒక చదరంగమా? సముద్రాన్ని ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేమా? ఇలాంటి టైటిల్స్తో 3 రోజుల సభలను ఏర్పాటు చేస్తూ కొనసాగిస్తున్నటువంటి ఆ సేవా ప్రయాణములో ధరణిపై దైవ కుటుంబము అనే అంశాన్ని ఎన్నుకొని దీనిపై శాఖాభేదము లేకుండా, మతభేదము లేకుండా ధరణిపై దైవ కుటుంబము ద్వారా మహాదేవుని సామ్రాజ్యాన్ని చూపించాలనే తపన మానవ ఎన్నిక చేసుకున్నారు.
ఇది ఒక క్రైస్తవ సమాజానికి సంబంధించిన అంశం కాదు, ఒక దేశ వాసులకు సంబంధించింది కాదు. ఇది ధరణి అనగా భూమి అనేది ఎక్కడైతే ఉందో, ఈ భూమి మీద ఏ మానవ సమాజం బ్రతుకుతూ ఉందో ఆ మానవ సమాజం అంతటికీ అసలు ఆ మానవ సమాజం కుటుంబాలకి తండ్రెవరో చూపించాలనే తపన. ఈ అంశం మనిషికి అర్థమైతే మనిషిగా బ్రతకగలుగుతాడు. ఈ అంశం అర్థం కాక వ్యర్థమైన బ్రతుకులతో, విచ్ఛిన్నమైన వ్యవస్థలుగా, విభజించబడిన పరిపాలనగా మనుషులు మనుషులే పొడుచుకొని, మనుషులు మనుషులే కాల్చుకొని, మనుషులు మనుషులే భక్షించుకొని మృగాలుగా మారిపోవడానికి మనుషుడు అర్థం చేసుకోలేనిది, ఇప్పటి వరకు అర్థం కానిది ఏదైనా ఉంది అంటే ఈ ధరణి పైన దైవ కుటుంబము అనే అంశమే అర్థం కాలేదు. ఇక్కడ ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఈరోజు క్రైస్తవులుగా ఈ గ్రంథాన్ని కలిగి ఉండి దీని ద్వారా ధరణిపై దైవ కుటుంబం ఏది అనే ఒక చిన్న ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధుడైన యెషయా భక్తుడు 44వ అధ్యాయము 2వ వచనంలోకి వెళితే, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడైన యెహోవా. యెహోవా అనే పదం రాగానే ఇది మనోడు కాదు, ఇది మనది కాదు అని ఈ ధరణిపైన జీవిస్తున్న కుటుంబాలు వివిధ రకాలుగా విభజించబడిన వారై, వివిధ రకాలుగా విభజించి పాలిస్తున్నవాడుగా ఏం జరుగుతుందో అనే విషయాన్ని ఆలోచించాలి. ఏంటి? తల్లి గర్భములో జన్మనిచ్చిన వాడు యెహోవానా అంటే తల్లి గర్భములో పుట్టించేవాడు యెహోవానా? విషయాన్ని ఈ ధరణిపై బ్రతుకుతున్న ప్రతి మనిషి ఆలోచించవలసిన అద్భుతమైన ప్రశ్న ఇది. ప్రారంభపు దినముల్లో తగలబడి కూర్చొని ఆలోచించగా, గ్రంథములను ముందు పెట్టుకొని ఆలోచించగా, ఈ ధరణిపై పుడుతున్న ప్రతి వ్యక్తి, ప్రతి మనుష్యుడు, ప్రతి కుటుంబములోని ఒక సభ్యుడుగా చేరుతున్న వాళ్ళు, వీళ్ళందరికీ కర్త ఎవరు, వీళ్ళందరినీ పుట్టించిన వాడు ఎవరు, వీరందరినీ రూపొందించిన వాడు ఎవరు అని ఆలోచిస్తే ఈ గ్రంథములో నుంచి మానవ సమాజాన్ని పుట్టించిన వాడు బయటపడ్డాడు.
ఈ గ్రంథములో నుంచి మానవ ఉత్పత్తి క్రమం బయటపడింది. ఇందులో చెబుతున్న మానవ ఉత్పత్తి క్రమానికి, అటు సైన్స్ తెలియచేస్తున్న ఉత్పత్తి క్రమానికి, వైద్యశాస్త్రము నిరూపణ చేస్తున్న మానవ జన్మకి కారణాన్ని కూలంకుషంగా క్లిస్టర్ క్లియర్గా ఈ బైబిల్లోనే ప్రతి సందర్భాన్ని మనం కనుగొనగలుగుతాం. ఎప్పుడైతే మానవ జన్మకి కారణం ఎవరు అనే ప్రశ్నని వేసుకొని గ్రంథాన్ని తరికించినప్పుడు ప్రతి విషయం అటు సైన్స్ సపోర్ట్ చేసే విధంగా, ఇటు వైద్యశాస్త్రం సపోర్ట్ చేసే విధంగా, కళ్ళ ముందే పుడుతున్న పిల్లల విషయములో, కళ్ళ ముందే గర్భము దాల్చి నవమాసాలు మోసి గర్భములోని వస్తున్న శిశువుల విషయంలో ఈ వ్యవస్థ వెనుక ఎవరున్నారు అని ఆలోచన చేయగలిగినప్పుడు అది ఏకైక మానవ బుద్ధి చెప్పే గ్రంథం, మనుషులందరికీ మార్గం చూపించే గ్రంథం. ఈరోజు మనం ఆరు బయట కూర్చొని ఆలోచిస్తున్న పరిశుద్ధ గ్రంథమే అని చెప్పడానికి ఏ సందేహము ఏ సందోహము లేదు. అయితే ఇక్కడ ఆ విషయాన్నే మనం ఎందుకు ఇలా ఆరు బయట మాట్లాడుకుంటున్నాం? ఇది మనలను మాత్రమే పుట్టించిన దేవుడా? మనలను మాత్రమే పుట్టించిన దేవుడైతే నాలుగు గోడల మధ్యలో చెప్పుకోవాలి కదా అని ఆలోచిస్తున్నప్పుడు పరిశుద్ధుడైన యోబు చేత దేవుడు రాయించిన సంగతులు ఆలోచిస్తే యోబు గ్రంథము 31వ అధ్యాయము ఆ మాట కూడా చదువుదాం. యోబు గ్రంథము 31వ అధ్యాయము దయచేసి 15వ వచనాన్ని ఆలోచిద్దాం. గర్భమున నన్ను పుట్టించిన వాడు, that's mean మనలను పుట్టించిన వాడు, that's mean ఆ దేవాతి దేవుణ్ణి తెలుసుకొని ఆరు బయట మహాదేవుణ్ణి నామస్మరణ చేస్తూ ఇక్కడ కూర్చున్న మనలను పుట్టించిన దేవుడే వారిని కూడా పుట్టించలేదా? ఎవరిని? ఉన్మాదముతో పెట్టరేగిపోతున్న వారిని, మనుషుడు మనుషుడుగా బ్రతకకుండా మానవత్వాన్ని మిడిచి పశువులుగా బ్రతుకుతున్న ఆ మనుషుల్ని, ఈ ధరణి మీద పుట్టిన ప్రతి వ్యక్తిని, అతడు ఏ దేశంలో వాడైనా, అతడు ఏ రాష్ట్రంలో వాడైనా, ఎక్కడ వాడైనా భూమి అనే ఒక గడ్డ మీద పుట్టాడు, బ్రతుకుతున్నాడు అంటే వారిని కూడా పుట్టించలేదా అంటున్నాడు. అంటే ఈ ధరణి మీద పుట్టిన ప్రతి మనిషిని పుట్టించిన ఒక దేవుడున్నాడా అనే ప్రశ్న వేసుకుంటున్నప్పుడు అవును అని చెప్పుకోవాలి. దయచేసి కీర్తన గ్రంథము 100 కీర్తన 3వ చరణాన్ని చదువుకుందాం.
100 కీర్తన 3వ చరణం. యెహోవాయే దేవుడని తెలుసుకోండి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారం, మనము ఆయన ప్రజలం. చూసారా, ఆయనే మనల్ని పుట్టించెను, ఆయన మనము ఆయన వారము, ఆయన మనలను పుట్టించాడు. ఇక ఇక్కడ నుండి ఇది నిజమా, పుట్టించిన వాడు ఈయనే, ఇది నిజమా అని ఆలోచన చేద్దాం. వైద్యశాస్త్రములో గర్భములో ఎదుగుతున్న శిశువు విషయములో 3 భాగాలుగా చేస్తాడు. ఒక వైద్యుడిగా నాకు తెలిసిన పరిజ్ఞానముతో 3 భాగాలుగా. మొదటి 3 నెలలు ఒక భాగం, తర్వాత 3 నెలలు మూడవ భాగం. ఈ 3 భాగాలుగా తల్లి గర్భములో ఏం జరుగుతుందో అనే విషయం ఈరోజు మరి పెద్ద స్కానింగ్ చెప్పిన చరిత్ర, చిన్న స్కానింగ్ చెప్పి వైద్యుడు స్టెథోస్కోపు పెట్టి తల్లి సంతోషపడడానికి బిడ్డ గుండె సరిగ్గా కొట్టుకుంటుంది, అవయవాలు బాగున్నాయి, లోపల పరిగెత్తుతున్నాడు విషయాలను ఎవరు చేస్తున్నారు అదంతా? అలా 3 భాగాలుగా విడదీసి తల్లి గర్భం అనే కార్ఖానాలో ఈ ధరణి పైన ఒక పుట్టుక రావడానికి, ధరణి పైన ఒక కుటుంబంలో ఒక సభ్యుడు కావడానికి, నేను క్రైస్తవ్యాన్ని గురించి మాట్లాడట్లేదు, భూమి మీద బ్రతుకుతున్న మనిషి కోసం మాట్లాడుతున్నాను, భూమి మీద పుట్టిన వ్యక్తి కోసం మాట్లాడుతున్నాను అని ఆలోచిస్తున్నప్పుడు బైబిల్ ఎంత చక్కటి గ్రంథమో ఆలోచిస్తే, అసలు ఇది మత గ్రంథం అనడానికి కానీ, ఇది ఒక దేవుణ్ణి ఆరాధించే గ్రంథమని కానీ చెప్పుకోవడానికి వీలు లేకుండా ధరణిపై బ్రతుకుతున్న మనిషి జీవిత చరిత్ర పుస్తకం అని చెప్పుకోవచ్చండి. ఇంత క్లియర్గా ఎక్కడ లేదండి. ఒక్కసారి చూద్దాం, నాకున్న కొద్ది సమయంలో నేను చూపించి ఎందుకు మరి ధరణిపై ఈ దైవ కుటుంబానికి ఆరు బయట సభలు అవసరమైందో అనే విషయాన్ని టచ్ చేసి దైవజనులకు ఇద్దాం. యోబు గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనం. యోబు గ్రంథము 10వ అధ్యాయం 10వ వచనం. ఛాలెంజ్గా చెప్తున్నాను, ఈ మానవ ఉత్పత్తి క్రమాన్ని గురించి భూమి మీద పుట్టిన ఏ మనుష్యుడైనా ఆలోచిస్తే, ఏ వ్యక్తి అయినా ఆలోచిస్తే, ఈవెన్ దేవుడు లేడు అనుకుంటున్న వాడు ఆలోచించినా వెనక్కి తిరిగి ఒక నిమిషం ఆగి, అవునా తల్లి గర్భములో ఇలాంటి పుట్టుకను ఎలా కలిగింది, ఎలా కలిగింది?
తల్లి ద్వారా కలిగిందా? తండ్రి ద్వారా కలిగిందా? మరి తల్లి తండ్రి ద్వారానే కలిగితే మళ్ళీ అందరూ కూడా అలాగే పుట్టించవచ్చు కదా, ఎలా జరిగింది అనే ఒక ప్రశ్ననే ఈ భూమి మీద పుట్టిన మనుష్యుడు ఆలోచిస్తే మనుష్యుడుగా మానవత్వం కలిగిన వాడుగా, మనుష్యుడుగా ప్రేమతత్వం కలిగిన వాడుగా, మనుష్యుడుగా తనలా తను ప్రేమించుకునేవాడుగా ఉండగలుగుతాడు. ఎందుకు ఆలోచించలేదంటే తన పుట్టుకను గురించి తాను ఆలోచించుకోకపోవటం వలన నేను వేరు, వాళ్ళు వేరు, వీళ్ళ మతం వేరు, వాళ్ళ మతం వేరు, వీళ్ళ దేశం వేరు, వాళ్ళ దేశం వేరు అని విభజించి పాలించే ఒక దౌర్భాగ్యుడున్నాడు. ఆ దౌర్భాగ్యుడెవడో ఈరోజు గుర్తించటానికి ఈ సభల ఏర్పాటు. వీళ్ళు వేరు, వాళ్ళు వేరు అని ఆలోచిస్తే ఈ ధరణిపై పుట్టిన మనుషులకి వేరంటున్న నీవు, వేరుగా ఉన్నారని విభజిస్తున్న నీవు, మరి నీకు సూర్యుడు వేరుగా ఉన్నాడా? నీకు చంద్రుడు వేరుగా ఉన్నాడా? నీవు బ్రతుకుతున్న బ్రతుకు జీవిత వ్యవస్థ వేరుగా ఉందా? తల్లి గర్భములో నుంచి ఏమైనా 3 నెలలకి పుట్టావా? తల్లి గర్భములో రూపొందించబడిన నీవు, నీ ముక్కు ఇంకొక దగ్గర ఉందా? నీ చెవులు ఇంకొక దగ్గర ఉందా? ఎందుకు అని ఆలోచిస్తే ఈ వ్యవస్థని తన పుట్టుకను గురించి ఆలోచించలేక, తన జన్మను గురించి ఆలోచించలేక ఇలా విభజించుతున్న వారుగా, విభజించబడుతున్న వారుగా ఈరోజు ధరణిపై ఆ దేవుని కుటుంబమేది అని ఆలోచించారు. అనగా ధరణిపై పుట్టిన మనిషికి, ధరణిపై పుట్టిన వ్యక్తులకి తండ్రి ఎవరు, మూలకర్త ఎవరు, ఇలా బ్రతకడానికి బ్రతుకు జీవాన్ని పోసిందెవరు అని ఆలోచించలేక విభజించబడి పాలించబడుతున్నాము. దయచేసి మరొకసారి యోబు గ్రంథంలోకి చదివితే, యోబు గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనములో ఎంత చక్కగా ఈరోజు డాక్టర్ గారు చెబుతున్న చరిత్ర, గర్భములో 3 భాగాలుగా విభజించబడి ఆ తల్లి గర్భం అనే కార్ఖానాలో జరుగుతున్న వ్యవస్థ ఇంత చక్కగా చెప్పిన గ్రంథం ఏదైనా ఉంది అంటే, ఈరోజు ఎక్కువ సంఖ్యలో అసహించుకుంటున్న వారికి, తక్కువ సంఖ్యలో కళ్ళకద్దుకొని గౌరవిస్తున్న వారికి, ప్రపంచ దేశాలలో ఎక్కువగా ఆ గ్రంథానికి విలువిస్తున్న వారికి బుద్ధి చెప్పే గ్రంథమే ఈరోజు ఆరు బయట మనం చదువుకుంటున్న మానవ జీవిత చరిత్ర పుస్తకమైన బైబిల్ అండి. చదవండి దయచేసి. ఒకడు పాలు పోసినట్టుగా నీవు నన్ను పోసితివి కదా. చూసావా, మానవ ఉత్పత్తిని గురించి ఈ ధరణిపై ఒక వ్యక్తి ఒక కుటుంబంలో పుట్టడానికి, ఈ ధరణిలో ఒక తల్లి తండ్రికి ఒక కొడుకు రావడానికి, ఈ ధరణిపై ఓ తల్లి తండ్రికి ఒక బిడ్డ రావడానికి, ఒక కుటుంబము అవడానికి ఏమంటున్నాడు? దేవా, ఒకడు పాలు పోసినట్లుగా ద్రవ పదార్థముగా, నీటి బిందువుగా, నీటి చుక్కగా నన్ను తల్లి గర్భమనే కార్ఖానాలో పోసితివి కదా. ఎంత చక్కగా అండి. ఎవరు పోశారు? ఎవరు పోశారు? స్వర్గలోకములో ఉన్న భగవంతుడు, ఈ ధరణిపై బ్రతుకుతున్న మానవ సమాజానికి తండ్రిగా ఉన్నవాడు, జీవ ఆయుష్ను పోసిన వాడు, బ్రతుకు జీవితాన్ని పోషించిన వాడు, ఆయన పొమ్మన్న క్షణములో, వెళ్ళమన్న క్షణములో తల్లి గర్భములోనికి అండాశయము ద్వారా వెళ్ళి ఫలదీకరణము చెంది, ఆ తర్వాత ఏం జరిగింది? పాలు పెరిగేస్తే ఎలా ముద్ద కడుతుందో రక్తపు ముద్దగా మార్చితివి కదా, ఆ రక్తపు ముద్దను విచ్ఛిన్నము చేస్తివి కదా. అది 3 నెలలు. ఆ రక్తపు ముద్దను విచ్ఛిన్నము చేసి ఆ రక్తపు ముద్దలో నుంచి ఏం జరిగింది, ఎలా జరిగింది అని ఆలోచిస్తే కింది భాగంలో చదవండి. ఇంకా, చర్మముతోను మాంసముతోను నీవు నన్ను కప్పితివి, ఎముకలతోను నరములతోను నన్ను సంధించితివి. ఇది తల్లి గర్భములో జరిగిన పిండోత్పత్తి క్రమం. ధరణిపై ఒక మనుష్యుడు పుట్టడానికి జరిగిన చరిత్ర. ఇంతవరకు బాగుంది. ఇక్కడ ఒక ప్రశ్న, మరి ఈ అవయవ నిర్మాణాన్ని, ఈ ఆకారాన్ని తనకు తానుగా అయిపోయిందా, తనకు తానుగా అయిపోయిందా అని ఆలోచిస్తే యెషయా భక్తుడు చెప్పింది తప్పవుతుంది. యెషయా భక్తుడు ఏమన్నాడు? తల్లి గర్భములో నిన్ను రూపొందించి నీకు అవయవ నిర్మాణమును చేసి నీ కొరకు ఒక ప్రణాళిక చేసి నన్ను పుట్టించిన వాడా అని యెషయా భక్తుడు పాడిన పాట అబద్ధమైపోతుంది. అయితే మరి ఎలా జరిగింది అని చూడడానికి కీర్తన గ్రంథము 119వ కీర్తన 73వ చరణం, 119వ కీర్తన 73వ చరణం చదువునా? 119వ కీర్తన 73వ చరణం. నీ చేతులు నన్ను నిర్మించెను, నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లుగా నాకు బుద్ధి దయచేయము. చూసావా, ఎవరు చేశారండి? తల్లి గర్భములోనికి ఒక నీటి బిందువుగా, ఒక ద్రవ పదార్థముగా పాలు పోసినట్లుగా పోయబడిన వారుగా చర్మముతోను మాంసముతోను నరములతోను కండములతోను అలా కప్పబడిన ఒక ఎముకల గూడుగా, ఆ ఎముకల గూడులో అవయవ నిర్మాణాన్ని, అంతరేంద్రియములను ఎవరు చేశారని భక్తుడు చెబుతున్నాడు అని ఆలోచిస్తే, దేవుడు తన చేతులతో చేయగా ఈ ధరణిపై ఒక కుటుంబములో ఒక సభ్యుడుగా చేరిపోయాం. నువ్వే కాదు, నిన్ను పుట్టించిన ఆ దేవుడే వారిని కూడా పుట్టించలేదా? ఎవరు పుట్టించారో తెలుసుకున్న నిన్ను పుట్టించిన దేవుడే నన్ను పుట్టించిన దేవుడే. ఎవరు పుట్టించారో అని తెలుసుకోక, ఎవరు పుట్టించారో తెలుసుకోక మనుషులు మృగాలుగా బ్రతుకుతున్న వాళ్ళను కూడా పుట్టించింది ఆయనే కాదా? అంటే ధరణిపై పుట్టిన ప్రతి మనిషికి ఆ జన్మకి కారణం ఒకరున్నారు అని అర్థమైంది. ఆయనను తెలుసుకున్న వారు ఈరోజు ఆరు బయట ఆయన గణపరుస్తూ ఉన్నాం, ఆయన స్తుతిస్తూ ఉన్నాం, ఆయన కొనియాడుతూ ఉన్నాం. పరమగీతములు 7వ అధ్యాయము 4-5 వచనాల్లో జ్ఞాని సొలొమోను ఒక గ్రాంధిక భాషలో, ఒక సంస్కృతిక భాషలో మానవ నిర్మాణం వెనుక దేవుడు చేసిన ఆ ఉత్పత్తి క్రమాన్ని గురించి మాట్లాడుతూ 4-5లో నీ కందరం దంతగోపుర రూపము, నీ నేత్రములు జనపూర్ణమైన హెష్బోను పట్టణమునున్న రెండు తటాకములతో సమానము, నీ నాసిక దమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము. అంటే ఏది దేనికి అతుక్కబడ్డదో, మెడ దేనికి అతుకబడ్డదో, మొండెము దేనికి అతుకబడ్డదో, ఈ మెదడు ఎలా పనిచేస్తుందో ఇదంతా కూడా జ్ఞాని సొలొమోను వర్ణిస్తున్నాడు. ఇక్కడ ఒక మాట ఆగుదాం. ఎస్, భూమి మీద పుట్టిన ప్రతి మనిషి పుట్టుకకి కారణం భగవంతుడే, సర్వేశ్వరుడైన భగవంతుడే, నో డౌట్. ఎందుకంటే వైద్యుడి దగ్గరికి తిరిగి లక్షలు ఖర్చు పెట్టి, వేలు ఖర్చు పెట్టిన తర్వాత, ఇప్పుడు పెద్ద స్కానింగ్ వచ్చిన తర్వాత ఇదిగో ముక్కు సక్కర్లేదు, గుండె సరిగ్గా కొట్టుకోవట్లేదు, చేతులు సరిగ్గా పనిచేయట్లేదు అంటే అతడిచ్చే సమాధానం, అతడు ఇచ్చిన తర్వాత నువ్వు వేసే ప్రశ్న ఏంటో తెలుసా? ఏంటి డాక్టర్ గారు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాం, ఇది ఎలా జరిగింది? ఇప్పుడు ఇంతగా ప్రతి నెల రమ్మన్నప్పుడు వచ్చాం కదా, ఇది ఎలా జరిగింది? నువ్వు తినమన్న మందులలో తిన్నాం కదా, ఇది ఎలా జరిగింది అని నువ్వు అడిగే ఆ ప్రశ్నలన్నిటికీ, దేవుడున్నాడని నమ్మిన వాడైనా, దేవుడు లేడని నమ్మిన వాడైనా, తన పుట్టుకకి కారణం ఎవరో ఉన్నారని నమ్మిన వాళ్ళైనా చివరికి చెప్పే సమాధానం ఏంటి తెలుసా? ఆ భగవంతుడి దయ, నా చేతిలో ఏముంది?
అంటే భూమి మీద పుట్టిన మనుషులంతా కూడా దేవుని చేత, భగవంతుడి చేత, సర్వేశ్వరుడైన ఆ సృష్టికర్త అయిన ఆ మహాదేవుడే పుట్టించిన వాడు అని మనకు అర్థమైపోయింది. ఇక్కడ పుట్టించిన వాడిని తెలుసుకున్న మానవ సమాజానికి ఆయన ఏం చెబుతున్నాడో ఒక్క మాట చూడండి దయచేసి. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 16వ అధ్యాయము 23వ వచనంలోకి వెళ్తే ఇక్కడే విభజించుటకు ఆధారం, విభజించుటకు అవకాశాన్ని ఆసరగా చేసుకున్నాడు. విభజించి పాలించువాడు, విభజించి ఉన్మాదాన్ని పెంచేవాడు, విభజించి ప్రేమను చల్లార్చేవాడు, విభజించి మనుషులు పశువులుగా బ్రతికేవాడుగా తయారైపోయింది. ఏంటని చూస్తే దినవృత్తాంతముల మొదటి గ్రంథము 16వ అధ్యాయము 23వ వచనానికి వెళ్తే, యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. ఇది ధరణిపై పుట్టిన మనుషులకి దేవుడు చెబుతున్న మాట. ఈ భూమి మీద పుట్టిన మనుషులకు దేవుడు చెబుతున్న పని. ఎప్పుడైతే ఈ మాట చెప్పారో, యెహోవాను సన్నుతించాలనా, యెహోవా రక్షణ ప్రకటన చేయాలనా, అయితే ఇది మనది కాదు, ఎస్ మనది కాదు, ఓకే, మరి నిన్ను పుట్టించిన వాళ్ళు ఎవరు చెప్పు? ఇంత క్రిస్టల్ క్లియర్గా 9 నెలలు మోసినట్లుగా, ఈ 9 నెలలు 3 భాగాలుగా చేసినట్లుగా, పిండోత్పత్తి క్రమాన్ని సైన్స్ అంగీకరిస్తున్నట్లుగా, వైద్యశాస్త్రం అంగీకరిస్తున్నట్లుగా ఇంత చక్కగా వివరించిన గ్రంథం ఎక్కడుందో చెప్పు మరి. అది చెప్పలేనప్పుడు, అది చేసిన వాడు ఈయనే అన్నప్పుడు, ఆయన పేరు యెహోవా అన్నప్పుడు ఈరోజు అంగీకరించి తీరాలి తప్ప నిరాకరించడానికి వీలు లేదండి. కీర్తన గ్రంథము 66వ కీర్తన 8వ చరణం, 2 నిమిషాల్లో ముగిస్తాను. 66వ కీర్తన 8వ చరణం, జనములారా జనములారా మా దేవుని సన్నిధికి రండి. ఇక్కడ ప్రశ్న, ఎందుకు ఈ పిలుపునిస్తున్నాడు? ఈరోజు రాజకుమార్ అన్న ఇంత వ్యయ ప్రయాసాలతో, వాస్తవంగా చెప్పాలంటే నేను సన్నిహిత మిత్రుణ్ణి, ఈ 6 రోజుల సభలు పెడతామంటే మేము విస్తుపోయా, ఏంటి ఎలా జరుగుద్ది, మేము విస్తుపోయాం. డబ్బున్నోడు కాదు, ఎకరం ఉంటే అమ్మేసుకొని చేద్దామని కాదు, దేవుని పట్ల ఆసక్తి కలిగిన వాడు మంచిదే, ఎలా అని క్వశ్చన్ మార్కుతో ఉన్నప్పుడు మహాదేవుని మీద విశ్వాసం ఉన్నవాడుగా ఈ ధరణిపై బ్రతుకుతున్న కుటుంబాలు ఏవో చూపించడానికి ఆయన వేసుకున్న దైవ ప్రణాళిక ఈరోజు సక్సెస్ అవుతుంది. దీని ద్వారా భూమి మీద ప్రతి మనిషి దేవుని చేత పుట్టినవాడే అని అర్థమవుతుంది.
ఇక్కడ రెండు విషయాలు వచ్చినాయి. ఇది గ్రహించిన వారికి సన్నుతించండి, ప్రకటించండి, ఆయనను స్తుతించండి. జనములారా ఆయన స్తుతించండి. జనములారా ఆయన సన్నుతించమన్నాడు కనుక జనముల్లోకి వచ్చేసాం. జనములారా ఆయన సన్నుతించండి అన్నాడు కనుక జనములోకి వచ్చేసాం. మేమెందుకు సన్నుతించాలి అని క్వశ్చన్ వేసేవారికి, మేమెందుకు స్తుతించాలి అనేవారికి, మాకెందుకు ఈ దేవుడు అనేవారికి, నిన్ను పుట్టించిన వాడురా, తల్లి గర్భములో అవయవ నిర్మాణములు చేసిన సర్వేశ్వరుడైన భగవంతుడురా, నీలో ప్రేమతత్వాన్ని పెట్టినవాడు, జీవ ఆయుష్ను ఊదినవాడు, ఆయుష్కాలాన్ని ఇచ్చినవాడు, ప్రకృతిని, కనబడుతున్న ప్రకృతిని, ప్రకృతిలో ఉన్న జీవాన్ని తనకు దూతలుగా సేవ చేసే దూతలని చెట్లుగా, గాలిగా, అగ్నిగా, నీరుగా, సూర్యుడుగా, చంద్రుడుగా మలుపు చేసి తన సేవకులనే మానవ సమాజం బ్రతకడానికి ఆయన మలిచినవాడు, ఆయన మలిచినవాడు. ఇక్కడ ఎందుకు ఇలా సన్నుతించమంటున్నాడు? జనములారా అని ఎందుకు సన్నుతించమని ఆహ్వానాన్ని తెలుపుతున్నాడు అని ఆలోచిస్తే, విభజించిన వాడు ఎవరో చూడడానికి హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయము 13వ వచనానికి వెళ్దాం. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం 15వ వచనానికి వెళ్దాం. విభజించాడండి. దేవుని కుటుంబముగా ధరణిపై పుట్టినవాడు దేవుని కుటుంబముగా బ్రతకవలసిన వారిని, దేవుని కుటుంబంగా బ్రతకవలసిన వారిని ఏ దారిలో అయితే ఆ దారిలో, ఏ స్థితిలో అయితే ఆ స్థితిలో ఒక్కరిని ఒక్కరిగా కలవకుండా విభజించి పాలిస్తూ, నువ్వు వేరు మేము వేరు, మా మతం వేరు మీ మతం వేరు, మా మార్గం వేరు మీ మార్గం వేరు అంటున్న నీలో రక్తమేమైనా కలర్ మారిందా? అంటున్న నీలో ప్రాణమేమైనా డిఫరెంట్గా ఉందా? అంటున్న నీ ఆకారంలో ఏమైనా రూపంలో తేడా వచ్చిందా అని ఆలోచిస్తే, పుట్టుక సమానమే అయినప్పుడు, నవమాసాలే తల్లి కడుపులో ఉండి బయటకు వచ్చినప్పుడు, అందరికీ స్కానింగ్లో ఒకే విధంగా నిన్ను పరిశోధన చేసినప్పుడు, నీవు కూడా అందరిలాగానే మరి పుట్టినప్పుడు ఎవరిని ఆలోచించకుండా ఎందుకు గుడ్డితనంగా అయ్యింది? నన్ను పుట్టించిన వాడు ఎవరని తెలుసుకోకుండా ఎందుకు ఉన్మాదములోకి వెళ్ళిపోయారు అని ఆలోచిస్తే, విభజించిన వాడు ఒకడున్నాడు. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనం చదువుదాం. వాడు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ తన వలలో నుండి, హబక్కూకు గ్రంథం 1వ అధ్యాయము 15వ వచనం. వాడు చెడుతనమని ఎరవేశాడు, ఆశల వలయాన్ని వేశాడు, లాగేశాడు, లాగేశాడు. డ్యాన్స్ బేబీ డ్యాన్స్ చేస్తున్నాడు. మరి భగవంతుడు ఏం చేస్తున్నాడు? యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయం, ఆ మాట చదివి ముగిస్తాను. 13వ అధ్యాయం 17వ వచనం చూసావా? ధరణిపై పుట్టిన మనుషులని, ఆ పుట్టుకకి కారణమైన భగవంతుడైన సృష్టికర్త అయిన దేవాతి దేవుణ్ణి ఆయన మనస్సులో నుంచి, ఆయన ఆలోచనలోంచి ఎవరినైనా అడగండి ఒక మాట, నీ చేతి ఇంత బాగుంది, ఎలా తయారైందిరా? అసలు నీ ముఖం ఇంత అందంగా బ్యూటిఫుల్గా ఉన్నావు, ఇంత అందమైన ముఖం నీకు ఎలా వచ్చిందిరా? అరే నీ ముక్కు చాలా చక్కగా ఉంది, ఇది ఎలా అయిందిరా? ఏ దవాఖానకి వెళ్ళావు, ఎలా జరిగిందిరా అని క్వశ్చన్ వేయండి. దీనికి జవాబు చెప్తే ఒట్టు. దీనికి జవాబు చెప్పాలి అంటే, ఇదిగో విచిత్రంగా చూస్తూ ఇది మనది కాదు అంటున్నావు చూడు, ఆ గ్రంథములోనే ఉంది. నీ ముక్కు నిర్మాణానికి కారణం ఎవరో, అందమైన ఆకారానికి కారణం ఎవరో నీవు చూస్తున్న గ్రంథములోనే ఉంది. అయితే విభజించేశాడు. ఈ విభజించిన మనుషుల్ని స్తుతించడానికి, విభజించిన మనుషులకి నిన్ను పుట్టించిన తండ్రిని చూపించడానికి, విభజించిన మనుషులు, దూరమైపోయిన మనుషులు, నీ నిర్మాణ ఆకారానికి ఈ ధరణిపై బ్రతుకుతున్న ఓ కుటుంబమా, నిన్ను కుటుంబంగా చేసింది సర్వేశ్వరుడైన ఒక భగవంతుడున్నాడు అని పరిచయం చేయడానికి ఈ సభ అవసరమైందండి. మరి భగవంతుడు ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడని జనములారా నన్ను సన్నుతించండి, జనములారా ఆయన స్తుతించండి, జనములారా ప్రకటించండి అని ఎందుకు చెబుతున్నాడు? ఆయన ఏం చేస్తున్నాడో తెలిస్తే తెలిసింది. అదిగో దైవజనులు ఇలాంటి వ్యవస్థలో ఈ విధంగా నిలదొక్కుకొని సాగిస్తున్నారు. దయచేసి ఆ మాట చదువుదాం. అయినను మీరు నా మాట విననొల్లని ఎడల మీ గర్వమును బట్టి భగవంతుని మాట వినక, భగవంతుని తెలుసుకోక, గర్వమును బట్టి మాట వినని వారుగా, గాలానికి చిక్కిన వారుగా, దైవం నుండి దూరమైన వారుగా, మానవత్వం నుండి దూరమైన వారుగా, ప్రేమతత్వం నుండి దూరమైన వారుగా, అసలు పుట్టించిన దేవుడెవరో తెలుసుకోలేక దూరమైన వారుగా ఉంటున్న ప్రజలను చూసిన కన్నతండ్రి అయిన దేవుడు స్వర్గలోకములో చాటుగా కనిపించని ఆ మహా సామ్రాజ్యములో పవలించిన వాడుగా లేడండి. ఆయన దుఃఖపడుతున్నాడు, ఆయన ఏడుస్తున్నాడు. ఆ ఏడుస్తున్న సర్వేశ్వరుడిని భగవంతుని సంతోషపెట్టడానికి ప్రజలందరూ తెలుసుకోవాలని ఆలోచన చేసిన సభలే ఈ సభల యొక్క ఉద్దేశం. ధరణిపై దైవ కుటుంబమే ఇది. పుట్టిన మనిషి ప్రతివాడు దైవ కుటుంబమే. కానీ దుష్టుని చేత, చెడు చేత దూరమైపోయారు. దూరమైపోయిన మానవ సమాజాన్ని దగ్గరకు చేసి స్వర్గలోకంలో ఉన్న భగవంతుణ్ణి సంతోషపెట్టడానికి, ఆయన ఇచ్చిన ఆయుష్కాలములో సుభిష్టంగా బ్రతకడానికి, దైవ కుటుంబం ఏదో తెలుసుకొని ఆ దైవం చెప్పినట్టుగా నడుచుకొని ఆ మహాసామ్రాజ్యములో యుగయుగములు సంతోషంగా ఉండడానికి దేవుడు కృప చూపించునుగాక. ఈ సమయాన్ని అధ్యక్షులకు అప్పగిస్తున్నాను.